హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరు బాగున్నారా? నా పేరు లక్ష్మి అండి. ఈరోజు నేను ఏం వంట చేస్తున్నానో మీకు చెప్తామని వీడియో చేస్తున్నానండి. ఈరోజు నేను చికెన్ కర్రీ చేస్తున్నానండి. అవి ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. ఇగోండి, దానికి ఏమేమి కావాలో ఇగోండి. రెండు ఉల్లిగడ్డలు, మూడు టమోటాలు, ఎల్లిపాయలు, అల్లము, కొత్తిమీర అండి. ఇగోండి, చికెన్ కడుక్కోలేదు, కడగాలి. చికెన్ కిలో చికెన్ అండి ఇది. ఇగోండి, మూడు స్పూన్లు కారం అండి, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా. ఇగోండి, సాజీరా, పట్ట, లవంగాలండి ఇవి. కొంచెం పెరిగేసుకుంటానండి నేను చికెన్లో, అంటే చికెన్ వేడి కదా అంటారు కదా, అందుకని కొంచెం పెరిగేసుకుంటానండి. అట్లా కిలో చికెన్ కదండి. పెద్ద ఉల్లిగడ్డలు రెండు తీసుకున్నాను. ఇదిగోండి, మూడు టమాటాలు, అల్లము, ఎల్లిపాయలండి,
కొత్తిమీర.
కొత్తిమీర. అది కట్ చేసుకుందామండి. ఇప్పుడు అల్లము దంచుకోవాలండి. నేను పొట్టుతోనే వేసుకుంటానండి, పొట్టు తీయను. కొన్ని కొన్ని పొట్టులలో బలం ఉంటుందండి, టేస్ట్ కూడా ఉంటుంది. చాలా వరకు నేను పొట్టు తీయను.
కత్తి చూసి అందరూ భయపడతారేమో మమ్మీ.
ఎవ్వరు భయపడరు, అందరు వాడుతున్నారు కదా, ఎందుకు భయపడతారు? ఇదిగోండి, కిలో చికెన్కి ఇంత అల్లం వేసుకుంటానండి. దంచి వేసుకుంటాను నేను ఎప్పుడు. ఇదిగోండి ఎల్లిపాయలు, ఎల్లిపాయలు ఈ సెంటర్లో తీసుకోవాలండి. తీసుకోకపోతే అది అది ఒక రకంగా ఉంటుంది. ఇగోండి, ఈ వైట్గా ఉండేది బాగోదు అది. అందుకని నేను అది లోపల నుంచే తీసుకుంటానండి. ఇట్లా ఇదిగోండి, ఇట్లా తీసేస్తాను అన్నీ. అది మనం వేయించినా కానీ ఉల్లిగడ్డలు వేపేటప్పుడు కూడా వేయగదండి అది. అట్లా వేస్తే చాలా వరకు అవి లోపల నుంచి తీసేస్తే మంచిదండి.
ఈరోజు మీరు ఏం వంటలు చేశారు, ఏం టిఫిన్లు చేశారు?
నువ్వేం టిఫిన్ చేసావు మమ్మీ?
ఈరోజు నేను
మర్చిపోయావా?
మర్చి ఎందుకు పోతాను, రాగి జావ చేశానండి. అవే మా బాబు తాగాడు, నేను అదే తాగినా. ఈరోజు పెరుగేసుకొని తాగామండి.
సమ్మర్ వచ్చేసింది కదా,
మీకు చూపిలేదు కదా, సమ్మర్ వచ్చిందని పెరుగేసుకొని తాగినానండి అది. మా పాప అయితే ఇందాకే లేచింది, డ్యూటీకి వెళ్ళి వచ్చింది కదండి. నైట్ వస్తుంది లేటు, అందుకని ఆమె లేటుగా లేస్తుంది. ఆమె లేచినప్పుడు తాగుతుందండి, లేకపోతే డైరెక్ట్గా లంచ్.
ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్.
ఫ్రూట్స్ ఉంటే తినేస్తుంది. ఎగ్గు ఉడకబెడతానండి పొద్దున. మా బాబు అవి తినేసి బాదం తిని రాగి జావ తాగిపోతాడండి. మా పాప కూడా లేయంగానే బ్రష్ చేయంగానే బాదం తింటుంది, గుడ్డు తింటారండి. చాలా వరకు సింపుల్గానే చేస్తానండి టిఫిను. హెవీ ఏముండదు, ఎప్పుడో ఒకసారి హెవీగా పూరీలు దోశలు హెవీగా ఎప్పుడో ఒకసారి చేస్తాను. మేమైతే పది మంది అండి, అయినా కానీ మా అమ్మకి ఇంతవరకు ఒక షుగర్ బీపీ ఏం లేదు. అంత బాగా తిరుగుతూ ఉంటుంది. టాబ్లెట్లు ఎక్కువ ఏం వేసుకోదండి. రేపు టిఫిన్ పెడతానండి. ఏం టిఫిన్ చేస్తున్నానో వీడియో పెడతా చూడండి. చాలా మంచి బలం ఉంటుందండి. మా అక్క కూడా ఎక్కువ అవే రాగి ముద్దలు, రాగి జావా అవే తాగుతుందండి. ఇప్పటికీ అంత పని ఆమె ఒక్కటే చేసుకుంటుంది పని, ఇంత అలసిపోదండి అసలు, అంత బాగా చేసుకుంటుంది పని.
ఫిఫ్టీ ఉంటుందా ఏజ్?
ఫిఫ్టీ పైనే ఉంటుంది అక్కకి. కూరగాయలన్నీ పండించుకుంటుంది మా అక్క, ఆమెనే సొంతంగా పండించుకుంటుంది. అవే తింటారండి ఎక్కువ. ఫ్రెష్ కూరగాయలు, ఆకుకూరలు అన్నీ ఫ్రెష్గా పండించుకొని అవే తింటారండి. ఇంత అలసిపోయి కూర్చోదు. మా అమ్మ కూడా అంతేనండి. నిజంగా అట్లాంటి ఫుడ్ తినాలండి. ఏదైనా మనం తిన్నప్పుడు బలం ఉండాలి, శక్తి ఉండాలి, మంచి ఎనర్జీ ఉండాలి. అలా తినాలండి తిండి. తింటే అప్పుడే మనకి ఫ్యూచర్లో కూడా ఏ బాధ ఉండదండి మనకి.
నేను ఒక్కొక్కసారి అలసిపోయి కూర్చున్నప్పుడు మా అమ్మని మా అక్కనే గుర్తు తెచ్చుకుంటానండి. నిజంగా వాళ్ళని గుర్తు గుర్తు తెచ్చుకుని వాళ్ళే ఇట్లా అలసిపోయి కూర్చోరు, నేనేంది కూర్చునేది అని చెప్పేసి లేచి పని చేసుకుంటానండి. మరి ఎప్పుడు మంచి ఫుడ్ తినాలి. కొన్ని అల్లము ఎల్లిపాయలు దంచుకుందామండి. ఇవి కట్ కట్ చేసుకున్న చికెన్ కూడా కడుక్కుందామండి. చికెన్ కడుక్కుందామండి.
మార్నింగే మా మమ్మీ ముగ్గేసిందండి.
ఎప్పుడైనా పొయ్యిలు మా మమ్మీ కట్టెల పొయ్యితోనే వండుతుంది. అది కారము రోజు నూరుతుందండి. కా వంట చేసే ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాల ముందు ఎండుమిరపకాయలు ఉంటుంది కదా, అవి నానబెట్టుకుంటుంది. ధనియాలు నానబెడుతుందండి, పసుపు కొమ్మ నానబెడుతుంది. దాన్ని ఇట్లా రోటిలో వేస్తే బాగా నూరుతుందండి. అప్పుడు ఇట్లా వచ్చి నుండే ఇట్లా ఇట్లా నూరుతారు చూడండి. అది మా నాన్న ఇక్కడ పొయ్యి ఉంటే హైట్గా మమ్మీకి ఇట్లా నిలబడి నూరడానికి ఇట్లా హైట్గా వేసి ఇచ్చాడండి. దాంట్లో మమ్మీ ఇట్లా నూరి కూర చేస్తుంది. ఇంత పెద్ద ముద్ద తీస్తుందండి నూరి. జీలకర్ర, ధనియాలు, ఎండుమిరపకాయలు అవన్నీ నానబెట్టి నూరుతుందండి. అంత ఫ్రెష్ కారం తినేవాళ్ళు అప్పుడు. ఏంటి అవన్నీ ఇప్పుడు పోయాయి. దాంట్లో కొన్ని కూడా చేసుకోకపోతే నేనైతే వంట చేసుకునే వేస్ట్ అండి. ఇప్పుడున్న కారము, ఇప్పుడున్న పసుపు అన్నీ కల్తీ వస్తుంది కదండి.
మా పావురాలు వచ్చాయి.
పావురాలు పొద్దున వేసిన మేత అది పొద్దున సిక్స్ థర్టీకే వచ్చి కిటికీ ఇట్లా కొడతా ఉంది.
ఇక్కడ కిటికీ.
ఎందుకో మళ్ళీ ఈరోజు కూడా వచ్చింది, ఇప్పుడు వచ్చింది ఎందుకో. ఫుడ్ తీసుకో కొంచెం వేస్తాం దానికి. అప్పుడు కోడి నాటుకోళ్ళు కోస్తారండి, పొయ్యిలో కాలుస్తారు మంచిగా పసుపు రుద్ది దానికి కాల్చి కోస్తారండి మా నాన్న. అప్పుడు ఇవి బయట నా ఈ కోళ్ళు కర్రీయే తినమండి మేము, అంతా నాటుకోళ్ళే. మంచి నాటుకోళ్ళు, నాటు గుడ్లు అలా ఉండేదండి అసలు అప్పుడు. కోళ్ళు అన్నీ ఉండేది మాకు చిన్నప్పుడు, మాకు తెలుసు. ఎప్పుడు కావాలన్నా కోడి కోసేవాడు మా నాన్న.
ఏం వంట చేసుకున్నారండి మీరు అందరూ ఈరోజు? నేనైతే ఈరోజు చికెన్ వండుతున్నా. వారానికి ఒక్కసారి వండుతానండి, అంతే. ఎక్కువ నాన్ వెజ్ తినం మేము, చాలా తక్కువ.
ఏం కావాలి?
రెండు మూడు రకాలు వండుకోవచ్చండి చికెన్ మనము. మొన్న గ్రీన్ చికెన్ వండినా, ఈరోజు మామూలుగానే వండుతున్నానండి. గిన్నె వేడవ్వగానే ఆయిల్ వేసుకుందాము. మీరు ఎలా వండుతారో, ఎన్ని రకాలుగా వండుతారో చికెన్ కూర కామెంట్లో పెట్టండి. మంచిగా లైక్ చేస్తున్నారండి. మొన్న నేను యూట్యూబ్ ఛానల్ ఎప్పుడు స్టార్ట్ చేశానంటే two thousand twenty four December thirty first start చేశానండి. ఇప్పటికీ మంచి లైక్లు వచ్చినాయండి. చాలా చాలా thanks అండి అందరికీ. నాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు. రెండు నెలలే అయ్యింది నేను వీడియో స్టార్ట్ చేసి, వన్ మంత్ అయ్యిందండి. రెండు నెలలన వన్ మంత్ అవుతుందండి. మంచి సపోర్ట్ చేస్తున్నారండి. చాలా చాలా thanks అండి అందరికీ. ఇంకా మంచి మంచి వీడియోలు పెడతాను, మంచి మంచి టిఫిన్లు కూడా చెప్తానండి నేను. ఎక్కువ వరకు హెవీ ఫుడ్, ఆయిల్ ఫుడ్ అవి టిఫిన్ మేము చేసుకోమండి. ఎక్కువ శనగలు, పచ్చపెసరు, రాగి ఇలాంటివి ఎక్కువ చేస్తానండి. అవి కూడా నేను పెడతాను నేను. ఇదిగోండి ఆయిల్ వేసుకుందాము. మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. పట్ట లవంగాలండి ఇవి. ఎక్కువ మసాలా వేసుకోమండి మేము, చాలా వరకు తక్కువే మసాలా తినేది, చాలా తక్కువ మసాలా.
మాకైనా కొంచెం పోతుంది కానీ మా వారు ఎక్కువ తినరండి. మసాలా కర్రీ అయితేనే అసలు వద్దంటాడు. సాజీరా వేసుకున్నామండి. కిలో చికెన్కి రెండు ఉల్లిగడ్డలు కోసుకున్నానండి. మా వారు చాలా మసాలా ఫుడ్ అయితే ఎక్కువ తిననే తినరండి. ఇంకా పిల్లలు కంపల్సరీ పిల్లలకి కావాలి కదండి, మా బాబుకి వాళ్ళకి. అట్లని ఎక్కువ కొంచెం మసాలా వేస్తా వాళ్ళ కోసము. ఎక్కువ అల్లం పేస్ట్ కూడా అన్ని కర్రీలకు వాడానండి నేను. ఏంటంటే ఇగోండి ఉల్లిగడ్డలు వేసుకున్నాము. పప్పు ఉడకబెట్టేటప్పుడు ఎల్లిపాయలు మామూలుగా పొట్టుతోనే వేస్తానండి. అట్లా పొట్టుతోటి మనం పప్పు ఉడకబెట్టేటప్పుడే వేసుకున్నాం అనుకోండి, గ్యాస్ ఉండదంట మనకి పప్పులోకి. పప్పు మనం తింటే కడుపు ఉబ్బరము, గ్యాస్ వస్తుంది అంటారు కదా. అట్లా ఎల్లిపాయలు వేసి మనము ఉడకబెట్టుకున్నాం అనుకోండి, మనం ఎనిపేటప్పుడు కూడా పప్పు ఎనిపేటప్పుడు కూడా అది వేగిపోతుంది. ఒకవేళ మనము ఎల్లిపాయలు దంచి మనం నూనెలో ఫ్రై చేసి పోపు పెడతాం కదండి, చాలా తక్కువ అండి. నేను అట్లా ఎక్కువ వరకు పెట్టను, ఎక్కువ పప్పులోనే వేస్తాను అండి. ఇగో ఇవి దంచుకున్నాము. చాలా వరకు నాకు టైం ఉన్నప్పుడు ఇట్లా దంచి వేసుకుంటానండి. అల్లము ఎల్లిపాయలు అన్నీ నూరి వేసుకుంటారు. ఇప్పుడు మనకంత ఓపిక లేదు అంత చేసి. ఇప్పుడు ఉన్న ఫాస్ట్, ఇప్పుడు ఎవరైనా ఆఫీస్కి వెళ్ళాలన్నా చేయాలన్నా గబగబా చేసి ఇవ్వాలి కదండి వాళ్ళకి. లేసేది కూడా లేటుగా లేస్తున్నాము, ఆరు గంటలకి అట్లా. ఏ మమ్మీ అయితే నాలుగు గంటలకు లేస్తుందండి. ఇట్లా పొద్దునే అలికి ముగ్గేసి తర్వాత వంట స్టార్ట్ చేస్తుందండి. అంత ఓపిక నిజంగా వాళ్ళకి ఎట్లుందో ఏమో అప్పుడు ఓపిక చాలా వాళ్ళేనండి మనకి. కొంచెం కొంచెం ఇంకా ఎట్లయినా చేసుకొని తింటే బలం వస్తుంది అని నమ్మకం అండి అది. ఇదిగోండి ఉల్లిగడ్డలు బ్రౌన్ కలర్కి వచ్చేసాయి. ఇదిగోండి అల్లము ఎల్లిపాయ దంచుకున్నది. నేనైనా ఇంత మెత్తగా దంచుకుంటున్నానండి. మమ్మీ వాళ్ళు కచ్చాపిచ్చా దంచుతారు. అవి ఇట్లా చికెను మనం అన్నం తినేటప్పుడు అల్లము నోటికి తగలాలంట, అదొక టేస్ట్ ఉంటుందంట. అట్లా వాళ్ళు కచ్చాపిచ్చానే దంచుకుంటారండి.
మా వదినాలు కూడా, మా పెద్ద వదిన చిన్న వదిన కూడా ఇట్లానే చేస్తారండి. అల్లము కూడా ఎల్లిపాయలు కచ్చాపిచ్చా దంచి వేసుకుంటారండి, ఎక్కువ మెత్తగా చేయరు. వాళ్ళు బాగా చేస్తారండి వంట. మా చిన్న వదిన పెద్ద వదిన యాభై మంది కాదు వంద మంది వచ్చినా సరే అండి ఇట్లా బిర్యానీ అవి ఇట్లా చేసేస్తారండి, బాగుంటుంది. మా వదినది వాళ్ళది చాలా ఇష్టం నాకు. ఫాస్ట్గా చేస్తారండి వంటలు కూడా.
చికెన్ వేసుకున్నాం.
చికెన్ వేసుకున్నానండి, మంచిగా కలుపుకుందాము. కాసేపు మగ్గినాక టమాటా వేసుకుందాము. కొంచెం మగ్గనిస్తామండి. ఉంటాడండి.
పింకీ
వంటలు ఏం చేసుకోవద్దు, ఇంకా ఈయననే ఈయనని ఎత్తుకొని ఈయనని చూసుకుంటే చాలు కదా. పింకీ పింకోడా పింకోడా అక్కడ కింద పడుకొని నిద్రపోవు, పైకి ఎక్కింగానే నిద్ర వచ్చిందా నీకు? పింకీ ఇగో వాటర్ బాటిల్.
కోపం కోపం
ఎందుకు కోపమా?
వెళ్ళిపోయింది.
ఓ ఇవ్వండి చికెన్ మగ్గాయి బాగా. ఇప్పుడు టమాటా వేసుకుందాము. మా వారు పొద్దున వాకింగ్కి వెళ్తారు. పాలు తీసుకొచ్చేటప్పుడు ఒక లీటర్ పాలు తీసుకొని రోడ్డు మీద కుక్కలకు పోస్తాడండి. అవి ఎప్పుడు వెళ్ళినా వెనకాల ఇట్లా పరిగిస్తూనే ఉంటుందండి. నిజంగా అది నోరు లేదు కదండి, నోరు తెరిచి అడగడలేదు కదా. ఎంత జంతువులకి ఎంత చేస్తే అంత మంచిదండి. ఎగో పావురాలకి అట్లా దానికి ఆ మేత వేసేసి కిటికీ పెట్టేస్తానండి. గబక్కన లోపలికి వస్తుందేమో. ఈ మధ్య అంటున్నారు కదా పావురాలు ఇట్లా ఏదో పావురాలు రావద్దు కిటికీల దగ్గర అక్కడక్కడ అని చెప్పేసి దానికి భయపడి, కాకపోతే వచ్చి ఒక్కసారి వేస్తే అది వచ్చి ఇట్లా సౌండ్ ఇస్తుందండి. పాపం దానికి కూడా ఇయ్యాలి కదండి మేత అవి. అందుకని అట్లా అవి వేసేసి నేను కిటికీ పెట్టేస్తాను, మళ్ళీ లోపలికి ఏడ వస్తుందా అని చెప్పేసి పాపం అనిపిస్తుందండి. ఇగోండి
ఏమేమి?
వేసుకుందాము. కారము ఇదిగో, ఇది మసాలా కారం కాదండి, మామూలు కారం. నేను చికెన్ మటన్లో నేను చేసుకున్న మసాలా కారం వేయనండి, మామూలు కారం ఇది. చికెన్ మటన్లో మామూలు కారం వేస్తాను. ఇది మూడు స్పూన్లు అండి. ఇదిగోండి, ఇది గరం మసాలా, ఇది రెండు స్పూన్లు ధనియాల పొడి, ఒక స్పూను పసుపు వేసుకుందాము. కాసేపు టమాటా వేసాం కదా, దాంతో మగ్గాలి. కాసేపు మగ్గితే కొంచెం కలర్ వస్తుందండి. కాసేపు మగ్గాలి ఇట్లానే. ఉప్పు కారము ముక్కలకి బాగా పట్టాలండి. కొంచెంసేపు మూత పెట్టుకున్నాము. టమాటా బాగా మగ్గాలి. అదేనండి, కుక్కలుకి పాలు పోస్తారండి మా వారు పొద్దున వాకింగ్ చేసుకుని వచ్చేటప్పుడు. మా పాప పోస్తుంది, మా బాబు కూడా వాళ్ళ డాడీ చేసే అలవాటే వచ్చిందండి. మా బాబు కూడా అంతే, ఎక్కడ కనిపించినా ఇట్లా పాల ప్యాకెట్ తీసుకుని పోస్తారండి. వాళ్ళు ఒక గిన్నె పెట్టుకుంటారు బండిలో, బండిలో అది మర్చిపోకుండా పెట్టుకుంటారు. ఏడకపోయినా అవి పోస్తారండి. అవి నేను ఈసారి పోసినప్పుడు వీడియో తీసి చూపిస్తాను. ఏడకపోయినా వెనకాల వస్తుందండి. మేము మళ్ళీ ఎక్కడికి వెళ్ళి ఇంటికి వచ్చేటప్పుడు ఇంటి కాడికి వచ్చి వదిలిపెట్టి పోతుందండి కుక్కలు. నిజంగా నోరు లేని జీవికి ఎంత చేస్తే అంత మంచిదండి. నిజంగా మన పిల్లలకి చేస్తే వేస్ట్ అండి. మన పిల్లలు పట్టించుకుంటారా ఏంది?
హ్మ్.
అన్నీ చేస్తాం, మళ్ళీ వాళ్ళకు రుచిగా వండి పెడతాము, వాళ్ళకు బట్టలు పిండుతాము, అన్నీ చేస్తాం. వాళ్ళు అట్లా తిరుగుతారండి మన వెనకాల. వండి తినేంతవరకే, మళ్ళీ మర్చిపోతారు నిజంగా. వాళ్ళకి బాగలేకపోతే హాస్పిటల్కి వాటికి ఏమన్నా ఎక్కడికైనా తీసుకెళ్తున్నామండి, ఏమన్నా రుచిగా ఉండి పెట్టు అని అడుగుతుందా అదేమన్నా? ఏదో మన చేతిలో కొంచెం ఉన్నది వేస్తాం, దానికోసం అంత ప్రేమ చూపిస్తుందండి. నిజంగా ఇవాళ రేపు పిల్లలు అంత ప్రేమ చూపిస్తలేదు కాబట్టే జంతువులకి చాలా వరకు దగ్గర తీస్తున్నారండి. ఏదైనా కానీ ఎంత ప్రేమ చూపిస్తే వాళ్ళు మనకి డబ్బులు ఇవ్వలేదు, వాళ్ళు మనకి ఏది ఇవ్వద్దండి, ఖాళీ ప్రేమ చూపిస్తే చాలండి. ఆ ప్రేమ కోసమే మన నోరు లేని జీవికి ఏదైనా అండి, పాముకు పాలు పోసి చేసినా కానీ ఆ విశ్వాసం వేరే ఉంటుందండి. జంతువులు మాత్రము నోరు లేదు కానీ దానికి అంత ప్రేమ. మా ర్యాబిట్ చూడండి వెనకాలే తిరుగుతుంటుంది నిజంగా. ఎందుకంటే పిల్లలు ఒక్కొక్కసారి ఉంటారు, ఒకసారి ఉండరు. ఇంకా మనం దాంతో మాట్లాడుతూ ఇది చేస్తుంటాం కదండి, అంత ప్రేమ చూపిస్తుంది నిజంగా. నాకు వాటిని చూస్తే అంత మంచిగా అనిపిస్తుందండి నిజంగా. మనం మన పిల్లలకి ఇన్ని చేస్తామే, వచ్చి పలకరించి ఇట్లా వెళ్ళిపోతారు. అవే జంతువులను చూడండి, కొంచెం చేస్తే చాలండి, అంత ప్రేమ చూపిస్తుంది. చెయ్యాలండి నిజంగా.
అవన్నీ పుణ్యాలు అంటారు కానీ పుణ్యాలు ఏమో ఒక పక్క, కానీ వాటి నోరు లేని జీవికి ఎంత చేస్తే అంత మంచిదండి మనకి. అవునండి. మగ్గుతున్నాయి, కొంచెం మగ్గాలి. టమాటా మగ్గేంత వరకు మూత పెట్టుకుందాము, తర్వాత తీసుకుందామండి. ఇంకా మీరేం చేస్తున్నారు? మీరేమేమి వంటలు చేశారండి? మగ్గినాయి, కొంచెం వాటర్ వేసుకుందాము. మా బాబుకి ఇట్లా చిక్కగా ఉంటే తినడండి, కొంచెం ఇట్లా పల్సగా కావాలి అంటాడు, గ్రేవీలాగా. నేను ఎక్కువ మసాలా వేయనండి, కొబ్బరి పొడి అవేమి వేయను ఎక్కువ. మసాలా మా ఇంట్లో చాలా తక్కువ అండి తినేది. ఎవరైనా చుట్టాలు వాళ్ళు వస్తే వేస్తామండి, ఎందుకంటే మనలాగే తినరు కదా వాళ్ళు. కొంతమంది బాగా మసాలా తినే వాళ్ళు ఉంటారు. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు వేస్తానండి. ఇప్పుడైతే మామూలుగా ఇలాగే వండుకుంటా, ధనియాల పొడి, గరం మసాలా అట్లనే వేసి వండుకుంటామండి. కాసేపు వాటర్ వేసాం కదా, కాసేపు మగ్గినాక పెరుగు వేసుకుందామండి. పెరుగు అయితే వేసుకుంటామండి మేము చికెన్లో అట్లా అండి. ఇగోండి మేత ఎప్పుడు తెచ్చిపెట్టుకుంటామండి, రెడీగా ఉంటుంది పావురాలకి. పాపం అది వచ్చి ఇట్లా కిటికీ సౌండ్ ఇస్తుంటే ఎట్లనో అనిపిస్తుంది. వేసేదాకా నాకైతే తృప్తే ఉండదండి. అవన్నీ వేసి మా పింకీకి పింకీ వాడికి ఇడ్లీ పెట్టేసి అప్పుడే అప్పుడు స్టార్ట్ చేస్తానండి పని. అంతలోకి మా వారు కూడా పాలు తీసుకొని కుక్కలకు పాలు పోసి వస్తారండి. మంచే కదండి, దేనికైనా చెడు ఎంత ఉన్నా దాన్ని తిరిగి కూడా చూడకూడదండి. మంచి పని కోసం ఎప్పుడూ రెడీగా ఉండాలి. ఎంత మంచి పని చేస్తే అంత శక్తి వస్తుందండి మనకి. మా పిల్లలకి అదే చెప్తుంటా నేను, ఎప్పుడు మంచి మంచి పనుల కోసమే చేయాలి, మంచి పనే మాట్లాడాలి, మంచి మాట్లాడాలి అని చెప్పి చెప్తా ఉండాలి కదండి. మనము ఏదో పోతున్నారు వస్తున్నారు అని చెప్తే కాదు, మనం చెప్పేది మనం చెప్తాను, వినని వినకపోని అండి మన పిల్లలు చెప్పేది మాత్రం చెప్పాలి మనం. ఎందుకంటే మన బాధ్యత అది. మన పిల్లలకి వాళ్ళు పెళ్ళయి పోయేదాకా, మనము పోయేదాకా ఏముంది అప్పుడైనా కానీ చెప్పాలి మనము. మనం మన అమ్మ నాన్నలు మనకు అదే నేర్పించారు కదండి. చెప్పండి, అది మన పిల్లలకి చెప్పాలండి. అప్పుడే వాళ్ళ పిల్లలకి చెప్తారు. అది వెళ్తున్నారా, ఎంత లే ఎంత టైంకి వస్తున్నారు, ఎంత లేట్ నైట్ టైం వెళ్తే ఏ టైంకి వస్తారు అని చెప్పి అన్నీ పోయిన దగ్గర ఎక్కడికి పోతున్నారు అక్కడ లొకేషన్ పెట్టండి అని చెప్పాలి. అన్నీ చెప్పాలండి. అప్పుడు మనకి వాళ్ళు బయటికి పోయినా భయం ఉండదు. ఇవాళ రేపు చూడండి బయట ఎట్లుంది, మన పిల్లలు బయటికి పోతేనే భయం వేస్తుంది ఇంటికి వచ్చేదాకా. అట్లా మనం పంపించేటప్పుడు కూడా మన పిల్లలకి అన్నీ చెప్పి పంపించాలి. ఏడేడ వెళ్తున్నారో లొకేషన్ పెట్టాలి అని చెప్పాలండి.
ఇదిగోండి చికెన్ అయింది. పెరుగు కొంచెం వేసుకుందామండి. పెరుగు మంచి జీలకొట్టి వేసుకుందాము. అంతేనండి. ఎప్పుడు పిల్లలు వచ్చినా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు కూర్చోబెట్టుకొని వాళ్ళకి చెప్పాలండి. మనం చెప్తేనే తెలుస్తుంది. చూడండి, ఫోన్లో చూస్తున్నారు ఇట్లా అయిపోతున్నారు అంటాం, కానీ ఫోన్ వచ్చి మనకు ఒక వస్తువు అండి. అది మన అర్జెంటుకి ఎంత అవసరానికి పనికొస్తుంది ఫోన్ అండి. దాన్ని అలాగే వాడాలి. కానీ ఫోన్ వచ్చింది ఇది అయిపోతున్నారు అని మనం అంటే చెప్పలేం కదండి. ఒకవేళ దాంట్లో ఏమన్నా చూసినా కానీ చేసినా కానీ మనం చెప్పేది మాత్రం చెప్తూ ఉండాలండి పిల్లలకి. ఇదిగోండి పెరిగేసుకుందాము. వాళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు మనం చెప్పి పంపించామనుకోండి, వాళ్ళకి గుర్తుంటుంది, ఇంటికి తొందరగా వెళ్ళాలి మమ్మీ చెప్పింది అని గుర్తుంటుంది కదండి. నేనైతే వెళ్ళేటప్పుడు అన్నీ చెప్పి పంపిస్తా. అంటాడు మా బాబు, మమ్మీ స్టార్ట్ చేసావా అంట. స్టార్ట్ చేసి ఇప్పుడు బండి స్టార్ట్ చేస్తే కదా వాడు పోయేదానికి. అట్లా మనంది ఇంటేనే బయటికి వెళ్ళాలి. కొత్తిమీర వేసుకున్నానండి. ఇదే అండి ఈరోజు మా చికెన్ కర్రీ. మీకు ఎవరికైనా నచ్చితే కామెంట్ పెట్టండి. అన్నం పెట్టేస్తాను. కొంచెం గ్రేవీ ఉంటే తింటారండి. ఇట్లా కలుపుకోవడానికి మసాలా, మళ్ళీ మసాలా ఉండకూడదు వాళ్ళకి, మసాలా ఎక్కువ వేయనండి. ఇగోండి మా చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. అందరు రండి భోంచేస్తాము. ఈ కర్రీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి.